Praise lord. October నెల అలాగనే ముప్పై ఒకటో తారీఖు శుక్రవారం మనందరము ఇక్కడ ఆల్ నైట్ ప్రేయరు, అలాగనే మరి ఉదయకాల ప్రార్థన ఈ రోజంతా కూడా జరిపించడానికి దేవాన దేవుడు ఎంతగానో సహాయం చేసినందుకు వందనాలు చెల్లిస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమగల మా తండ్రి, దయగల మా తండ్రి, మీ విజయాలు సాధించాలంటే ఏ విధంగా సాధించాలో మీరు మాకు నేర్పించాలని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన కృపా కనికరం చూపి ఆయా వాక్యమంతా తండ్రి మీరే నా తండ్రి మెండిగా నా తండ్రి నా నోట నుంచి మీరు మీ మాట నాయన నాయన రిలీజ్ చేయమని ప్రార్థిస్తూ పరిశుద్ధాత్మ నింపమని నడిచిన మా పరమ తండ్రి, ఆమేన్. కీర్తనలు నూట నలభై ఒకటి అధ్యాయము రెండు నుంచి చదవండి.
నూట నలభై ఒకటి రెండవ వచనం. నా ప్రార్థన ధూపము వలెను,
నా ప్రార్థన నా ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాలము నైవేద్యమండి, నీ దృష్టికి అంగీకారము అగునిగాక.
నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలె నీ దృష్టికి అంగీకారములగునుగాక అగునుగాక.
ఆమేన్. ఇక్కడ ఎవరి దృష్టికి అంగీకారం అవ్వాలి?
దేవుడి దృష్టి.
దేవుడి దృష్టికి అంగీకారం అవ్వాలంటండి. అంగీకారం అయిందనుకో దేవుడు ఏ విజయాలైనా మనకి ఇస్తాడు, ఆయన సాధించగలం. స్కూల్కి వెళ్తున్నాం, వెళ్ళిన వెంటనే ఏం చెప్తారు? టీ అక్కడ మాస్టర్లకి టీచర్లకి గుడ్ మార్నింగ్ సార్ అంటారా? మరి పోలీసులు వస్తారు, ఏం చేస్తారు అక్కడ?
దొంగను పట్టుకున్నది హ్యాండ్స్
దొంగను పట్టుకున్నప్పుడు హ్యాండ్స్ అప్ చెప్తారు. అలాగే ప్రతి ఒక్క జాబ్ విషయంలో కూడా దేవుడి దగ్గర తగ్గించి ఉండే కృప ఉంటుంది. మరి ఆ సిఆర్పి పోలీసులు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు? వెంటనే ఒకరికొకరు టకటకటకమని నడిచి హ్యాండ్స్ అప్ చెప్తారు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అంటే మేము మీ వద్దకు వచ్చామయ్యా అని చెప్తారు. అలాగనే మనము కూడా దేవాని దగ్గర దేవుడి దగ్గర సాయంత్రం వేళ ధూపాన్ని మనం అందించేవారుగా ఉండాలంటండి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనం ప్రార్థన చేసినప్పుడు ధూపం వలె ఉండాలి అంటే మనం చేతులెత్తి ప్రార్థన చేయాలి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు ప్రతిదీ కూడా మరి విజయాలు సాధించిన వారు ఎవరో? మోషే గారు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ చదవనమ్మా, మోషే గారు నిర్గమకాండం పదిహేడు అధ్యాయము పదవ వచనంలో ఉంటుంది చూడండి.
పదిహేడవ అధ్యాయం పదవ వచనం. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను.
యెహోషువ మోషే తమతో చెప్పినట్లు చేసి అమేలికులతో యుద్ధమాడెను.
మోషే అహరోను హూరు అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరి.
మోషే అహరోను తూరు అనువారు ఆ కొండ చక్రం ఎక్కి మోషేకు తన చేతులు పైకెత్తినప్పుడు ఏం చేసేవారంట?
మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇస్రాయే
మోషే గారి చేతులు రెండు చేతులు పైకెత్తేవారంట.
ఇశ్రాయేలు గెలిచిరి.
ఇశ్రాయేలుని గెలిచిరంట.
మోషే తన చెయ్యి దించినప్పుడు అమాలేకీయులు గెలిచిరి.
మోషే తన చెయ్యి దించినప్పుడల్లా అమేలికులు గెలిసిరి.
మోషే చేతులు బరువెక్కగా వారు వారు
మోషే చేతులు మా చేతులు బరువెత్తిపోయాయంట. అంటే చాలా బలహీనత అయిపోయేదంట. అలాంటి సమయంలో
వారు ఒక రాయి తీసుకుని వచ్చి
వారు ఒక రాయిని తీసుకుని వచ్చి అతడిని దాని మీద కూర్చుటకు దాన్ని వేసిరి.
అతడు దాని మీద కూర్చుండుటకై దాని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించే వరకు
అహరోను తూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకరు ఆ పక్కను అతని చేతులను పట్టుకుని అతని చేతులు సూర్యుడు అస్తమించేంత వరకును నిలకడగా ఉండెను.
నిలకడగా ఉండెను ఉండెను. అట్లు యెహోషువ కత్తివాడి చేత కత్తివాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను.
అట్లు యెహోషువ అమా కత్తివాడి చేత అమాలేకీయుల రాజులని అతని జనులను గెలిచెను. దేవుడి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇవన్నీ కూడా మనం చెప్పే మాట ఏంటంటే, ఇప్పుడు నైవేద్యం అన్నాం కదా, అర్పణ అంటున్నాం, నైవేద్యం అంటున్నాం, నైవేద్యం అంటున్నాం. అర్పణ నైవేద్యానికి ఇక్కడ మనం ఏం తీసుకుని వస్తున్నాం? ఏమైనా తీసుకుని వస్తున్నాం చెప్పండి? విజయాలు సాధించాలంటే ఇక్కడ మోషే గారు చేతులు మాత్రం ఎత్తారు, అంతేగాని పరమాణం వండి, గారెలు వండి, షేమియాలు కాసి, లేదంటే ఇంకా ఫ్రూట్స్ ఏమైనా తీసుకొచ్చి అక్కడ పెట్టి అర్పణ అందించినట్టు ఏమైనా ఉందా? లేదు. కానీ చేతులు పైకెత్తినప్పుడు అల్లా దేవుడు విజయాలు సాధించే శక్తినిచ్చాడు.
విజయాన్ని దయచేయి.
దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ ఈ నెలంతా కూడా, అక్టోబర్ నెలంతా కూడా మనందరం చేసిన ప్రార్థన వల్లే కదా మనందరం అందరూ ప్రార్థన విని తుఫాన్ ఏమైంది?
పారిపోయింది.
పారిపోయింది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనందరం ప్రార్థన చేతులు ఎత్తిన యాజకుల ప్రార్థన విని అదేమైందంటే ఎంతో హెచ్చరిక చేశారు కదా, జాగ్రత్తగా ఉండండి, స్కూల్ బంద్ చేశారు, ఆఫీసులకి వెళ్ళి బిడ్డల్ని పెద్దవారిని అన్ని అందరినీ కూడా బంద్ చేశారు. గ్రామస్తులు కూడా మరి బయటికి తిరగొద్దని కూడా బంద్ చేసి జాగ్రత్తలు తీసుకోమని చెప్పారు. అయినను మనం ఏం చేసాం? ప్రార్థన మనకి ఇంట్లో అయినా సరే చర్చిలో అయినా సరే ప్రార్థన చేసాం. మన చేతులు చేతులు పైకెత్తి ఎంతో మంది సేవకులు ప్రార్థించారు. ఆ తుఫాన్ ఏమైంది? పారిపోయింది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఈ నెలంతా కూడా మనల్ని భయంతో వణికించింది సైతాన్. కానీ మనం ఏం చేసాం? విజయాలు సాధించాం. విజయాలు సాధించాలంటే అర్పణ అంటే నైవేద్యం ఎలా చేయాలి అని అడిగితే చేతులు ఎత్తి మనం మోకాలేసి ప్రార్థన చేస్తే ప్రతి విజయాలు సాధించగలము. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యూట్యూబ్లో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మన మోకాలేసే మార్గం మర్చిపోయి ఉండొచ్చు, కానీ మా మా ప్రతి ఒక్కరూ కూడా స్త్రీలేమి పురుషులేమి మోకాలేసి చేతులు పైకెత్తితే ప్రతి విజయాన్ని సాధించవచ్చు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అలాగే దేవుడు బిడ్డలారా, ప్రతి విషయంలో కూడా నెలంతా మనల్ని కాచిన దేవుడు, కాపాడిన దేవుడు. మరి నెక్స్ట్ నెలలో కూడా మేము నేర్చుకుంటే మళ్ళీ ఏం చేయాలి? మనం విజయాలు సాధించాలి.
ప్రార్థన చేయాలి.
విజయాలు సాధించాలంటే కొంచెం శోధన ఉంటుంది, కొంత ఇబ్బందులు ఉంటాయి, కొన్ని విరుగులు ఉంటాయి. చాలా మంది అనుకోవచ్చు, ఈ తుఫాను కోసం ఇంత ఆస్తులు సంపాదించుకున్నాం కదా మనం, ఇన్ని వాహనాలు ఉన్నాయి మనకి, ఎన్నెన్నో ఉన్నాయి, సడన్గా చచ్చిపోతే ఇవన్నీ ఎవరు తీసుకుంటారు అని డౌట్ వచ్చి ఉంటుందా లేదా చెప్పండి? తప్పనిసరిగా డౌట్ వచ్చి ఉంటుంది.
భయం కావాలి.
ఎందుకంటే ఇదంతా మనం తిని సుఖించి ఉందామని ఆశ. కానీ దేవాన దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, విజయం సాధించాలంటే మీరు చేతులు పైకెత్తాలండి. మోషే గారి చేతులు రెండు ఏం చేశారండి? ఆయన చేతులు పట్టుకుని ఆయన చేతులు బరువెత్తినప్పుడల్లా సరే మరి యుద్ధం ఆగిపోయేదట. చేతులు పైకెత్తినప్పుడల్లా యుద్ధాన్ని సాధించేవారట. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకంలో యుద్ధం ఉందండి మనకి, ఈ లోకంలో యుద్ధం ఉంది, మధ్య ఆకాశంలో కూడా యుద్ధం ఉంది, దురాత్మ సమూహంతో యుద్ధం ఉంది, ఈ భూలోకంలో మనుషులతో కూడా యుద్ధం ఉంది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అందరం ఒకనాడు పుట్టినోళ్ళం కాదు కనుక ఒక రీతిగా నడవాలంటే నడవడం కష్టం. కనుక జాగ్రత్తలు కలిగి ఉండాలంటే విజయాలు సాధించడం మన చేతులు పైకెత్తాలి. స్కూల్కి వెళ్తేనే ఎస్ సార్ వచ్చామండి అంటారు, గుడ్ మార్నింగ్ సార్ అంటారు. పోలీసుల దగ్గరికి వెళ్ళేటప్పటికి వాళ్ళు ఏం చేస్తారు, దొంగను పట్టుకున్నప్పుడు ఆ దొంగను తీసుకొచ్చి అక్కడ నుంచి పెట్టినప్పుడు వారు కూడా ఏం చేస్తారు, హ్యాండ్సప్ చెప్తారయ్యా వచ్చాం మేము అని. మనం ఎలా ఉన్నాం ఆయన దగ్గర?
లోబడేవారిగా ఉండాలి.
మనం ఏమై ఉండాలమ్మా?
లోబడేవారిగా ఉండాలి.
లోబడేవారిగా ఉండాలి.
ఉండాలి.
లోబడేవారిగా ఉంటే మన జీవితం ఏదైనా చేయగలను, ఏమైనా చేయగలను, కథ మొత్తం మార్చగలను.
మార్చగలరు.
ఆయన ఆజ్ఞ లేని నేను ఆ మూడు రోజులు నిజంగా ఈ తుఫాను గురించి ప్రార్థన చేసినప్పుడు నేను రాజమండ్రిలోనే ఉన్నాను, స్వాతి గంటలోనే ఉన్నాను. ఈ రెండు రోజులు ఆ వాళ్ళతో పాటు గడిపాను. ఎందుకంటే శరణ్ బాబు గారు మరి ఊరు వెళ్ళారు కనుక నేనే ఉన్నాను అక్కడ రెండు రోజులు, చిన్న పైన మీద వెళ్ళారు. అంతమానం కూడా ప్రార్థన చేస్తూనే ఉండేదాన్ని. టప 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 మన కిటికీలు అయ్యి డోర్లు అవి కొట్టేసుకుని చెట్లు అవి ఊగేసి నవ్వుకునేదాన్ని. అయ్యా నిజంగా ఏం తిందము, ఏం తాగుదము, ఏం సుఖించదమని ఎంతో మంది బాధపడి ఉండొచ్చు, కానీ మీ ఆజ్ఞ ప్రకారంగా ఏదైనా సాధించగలము, కానీ ఈ తుఫానాన్ని నువ్వు గద్దించగలవు అని ప్రార్థన చేసేటప్పటికి ఆ తుఫాన అందరూ చేసిన ప్రార్థన. ఈ భూమి మీద ఉన్న దైవ సేవకులు, సేవకురాళ్ళు, సంఘాలు ఏం ప్రార్థన చేశారు? వారు చేతులెత్తి ప్రార్థన చేశారు. వారు ప్రార్థన అర్పణ ఏం చేశారండి? దేవాన దేవుడికి దేవుడి బిడ్డలారా అర్పణ అందించారు. ఏం అర్పణ అది? గాబులు కాదు, బూర్లు కాదు, ఫ్రూట్స్ గా తీసుకొచ్చి లేకపోతే అగరొత్తులు వెలిగించి అవి ఏమీ కాదు, వాళ్ళ ధూపం ఇవ్వలేదు. కానీ వారి నోటి నుంచి వచ్చే మాటే ధూపం అయింది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇవన్నీ మీకు ఎందుకు తెలియపరుస్తుందంటే మన నోటి మాటతో ఆగు అంటే ఆగవలసిందే, ఆగు అంటే ఆగవలసిందే. అది ఎలా ఉండాలి? మన పెదాలు, మన నోరు, మన హృదయం ఎలా ఉండాలంటే పరిశుద్ధపరచబడాలి, పరిశుద్ధపరచబడాలి. మన హృదయంలో ఏ కలసము ఉండకూడదు. అప్పుడే దేవుడి దగ్గర మనం ఏదైనా విజయాలు సాధించగలుగుతాం. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే దేవుడి బిడ్డలారా, దేవుడి మహాకృపను బట్టి ఎంత శోధన వచ్చినా అంత మేలు జరుగుద్ది. అందుకని జాగ్రత్తలు కలిగి మనం ఏం చేయాలంటే ప్రార్థించేవారిగా ఉండాలి, ప్రార్థించేవారిగా ఉండాలి. ఆయన చేతికి ఖడ్గం ఎవరంట? చేతితో ఖడ్గాలు పట్టుకోవసరం లేదు మనం. ఆయన మాటే ఒక చేతి ఆయుధం లాంటిది. మీ కత్తికి పదును పెట్టుకోండి అంటాడు ప్రభు. ఎందుకని? దుష్టులు వస్తున్నారు మీ పైకి, ఆ దుష్టాత్మను సాధించాలంటే మీ ప్రార్థన శక్తి బాగోవాలి అంటున్నాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. విజయాన్ని సాధించాడండి మోషే గారు. మోషే గారు మరి నిజంగా ఆ ఆయనకి నమ్మకస్తుడు. ఆయనకి ఒకటి కాదు రెండు కాదు, చాలా ప పద్దెనిమిది అద్భుతాలు ఎన్నో చూసాం మనం, ఇంకా ఎక్కువ గుర్తు రావట్లేదు. కానీ ఆ ఎక్కువ అద్భుతాలు చేసింది మోషే గారు అంటండి. ఎందుకంటే ఆయన నత్తివాడు, ఆయన నత్తివాడైనా నత్తివాడైనప్పటికీ సరే కొట్టండి, ఆ నత్తివాడైనప్పటికీ ఏం జరిగిందంటే మోషే గారు విజయాలు సాధించగలిగాడు.
మోషే
ఎందుకు నేను అనుకుంటాను ఒక్కొక్కసారి ఆ పరిశుద్ధ దేవుడి లేఖనాన్ని బట్టి, మరి దేవుడి కృపను బట్టి, దేవుడి దయను బట్టి మంచి కాపరి మంచి యేసయ్య, నత్తివాడైనను గుడ్డివాడైనను చొట్టవాడైనను ఎవరినైనా వాడుకొనగలవాడు యేసయ్య ఒక్కడే.
వాడు
ఎలా వాడుకుంటాడు అని అడిగితే ఆయన చేతులు మన చేతులు పైకెత్తి అర్పణ అందిస్తే ఆయన ఆ దూపము దేవుడి దగ్గరికి వెళ్తుంది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. మోషేలో ఉన్న అన్ని అద్భుతాలు ఎలా జరిగాయి అని అడిగితే దేవుడి బిడ్డలారా, ఇక్కడ మోషే గారిని అత్తే కదా ప్రార్థన చేసేటప్పుడు ఒక మాట అనొచ్చు. ఈ యూట్యూబ్లో నేను ఒక మాట చూశాను. ఒక పిల్లోడిని స్కూల్ టీచర్ కొట్టారు. కొట్టిన తర్వాత అబ్బాయి అంటున్నాడు, ఏమైందిరా అన్నది అమ్మాయి. టీచర్ అడుగుతుంది. అంటే నేను అనకూడదు ఆ మాట, వాడు కొట్టేశాడు నన్ను అని, నన్ను కొట్టేశాడు అన్నప్పుడు చాలా మురిసిపోయాను నేను. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. నన్ను నన్ను కొట్టేశాడు తెలుసా, నీకు కావాలితే యూట్యూబ్లో చూసుకో, నా మాట ఉంది అంటున్నాడు. అవునా అని ఆ టీచర్ చాలా నవ్వుతుంది. నేను ఎందుకు నవ్వుతున్నా అంటే మాట నా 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 నీ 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 అని ఈ ఎక్కి ఎప్పుడైతే వచ్చిందో సైతాన్ ఏం చేస్తాడో చెప్పండి, బాబు వీడి మాటకి మనం వినలేమురా బాబు అని ఎక్కడికైనా మనం కొట్టు దగ్గరికి పిల్లల్ని పంపించామనుకోండి. ఒక ఉదాహరణగా నత్తిగా ఉందనుకోండి, సార్ బెల్లం ఇవ్వండి అన్నారనుకోండి ఉదాహరణగా, ఈ లోగల ఆయన ఏం చేస్తాడంటే నాకు ఇవ్వడం మానేసి పక్క వాడికైనా ఇవ్వడం మానేసి అయినా మనకి ఇచ్చేస్తాడు. ఎందుకంటే వీడి ఒక గద్దింపు అర్థం అవ్వక, ఒరే ముందు వీడికి ఇచ్చాను ఆ మాట ఏంటి మీరు అర్థం చేసుకోండి అని ఎవరైనా చెప్తాడు? పక్క వ్యక్తికి ఈ కొట్టేది అని చెప్తాడు. ఏమని, ఇగో ఆడికి మాట స్థిరంగా రాదు, నాకేమో తల తింటాడు, నువ్వు అడగరా అంటాడు. ఇప్పుడు మనం కూడా చెప్పే మాట ఏంటంటే ఇక్కడ మోషే గారు చేతులు పైకెత్తినప్పుడు సేమ్ అదే ప్రార్థన చేస్తున్నాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అందుకని విజయాలు సాధించే శక్తినిచ్చాడు దేవుడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మ తండ్రికి ఏదైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. మోషే గారు విజయాలు సాధించాడండి, విజయాలు సాధించాడు, శత్రువుల్ని ప్రార్థనతోనే కూల్చేస్తాడు. కనుక ఇప్పుడు మనకి ఏ భయం వచ్చినా దేవుడు మనల్ని ఏం చేస్తాడంట, ప్రార్థన చేసేటప్పుడు ఆయన దగ్గర ఒదిగి ఉండాలి. రెండోది చేతులు పైకెత్తి ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థనకు విజయాలు సాధించవచ్చు. అందుకని దేవుడు బిడ్డ, ఈ లోకంలో ఒక మనిషి మాట వినడానికే ఒక మనిషి బాధపడితే, పరలోక తండ్రి మనం ఏర్పరచుకున్నప్పుడు మన ప్రతి మాటని లోపరచబడడానికి మాట్లాడడానికి ఆయన కృప తోడుగా ఉంటుంది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరి ముప్పై ఒకటో తారీఖు ఈ రోజు మనందరం కూడా సురక్షితంగా సంతోషంగా ఉన్నాం కదా. మనం సంతోషంగా అంటే చేతులు ఎత్తండి, హల్లెలూయా, దేవుడి స్తోత్రం, హల్లెలూయా. సంతోషంగా ఉన్నాం మనం కదా, సంతోషంగా ఉన్నాం, విజయాలు సాధించగలం. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. నెక్స్ట్ నెలలోకి వెళ్తున్నాం కదా, నెక్స్ట్ నెలలోకి వెళ్ళిన తర్వాత కూడా మనం ఏం చేయాలి, ఆ నెలంతా మనం ప్రార్థించేవారుగా ఉండాలి. అంతేగాని ఆ ఏమండి ప్రార్థనే కదండి, ఏసే దగ్గర నెక్స్ట్ అలా కూర్చుని ప్రార్థన చేయడమే కదండి అనుకోవద్దు. దేవుడి బిడ్డలారా, మీరు అంత అవస్థ పడిపోయి ఏ వంటలో చేసి పెట్టద్దు. కానీ మీ యొక్క హృదయాన్ని ఆయనకి పరిశుద్ధపరిచి మీ నోటి నుంచి వచ్చే మాటలు మాలింగా మాట్లాడి మనం నడిచే నడకలో విధానంలో ఆయనకి మనం ఎప్పుడైతే మన హృదయాన్ని అప్పచెప్పామో మనకి ఏ కార్యమైనను చేసి చూపుతాడు. దేవుడు చెప్పారు నాకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీకు మూడు మందసాలు అన్నారు. అన్నారా లేదా? నేను చాలా మందికి సేవకులు చెప్పాను. అప్పటికి ఒకవేళ మందసాలు మనం కట్టకపోవచ్చు, కానీ దేవుడిచ్చిన మందసం ఎక్కడైనా మందసం నిలబెడితే అక్కడ కార్యాలు జరుగుతాయి. మూడో మనసాన్ని కూడా దేవుడు మనకి ఇచ్చారు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మూడో మనసాన్ని కూడా దేవుడు మనకి ఇచ్చారు. ఎందుకంటే ఇది దేవుడు ఏర్పరచుకున్నది. చేతులెత్తిన ప్రార్థన వెనక మానడు, మోకాళ్ళ ప్రార్థన వెనక మానడు. ఇబ్బందులు, ఇరుకులు, నిందలు, బాధలు పడితే ఆయన ఏది చూడక మానడు. దేవుడు బిడ్డలారా చూస్తాడు, కానీ దాని వెనకాల ఒక విజయాన్ని మనకి ఇస్తున్నాడు, ఒక గిఫ్ట్ మనకి ఇస్తున్నాడు. కనుక ఆ గిఫ్ట్ ఏంటని అడిగితే దేవుడు బిడ్డలారా, అనేక మందిని రక్షించడమే పెద్ద గిఫ్ట్. నా నా విషయంలో అయితే ఒక వ్యక్తి కాపాడితే నాకు ఒక గిఫ్ట్ ఇచ్చినట్లే దేవుడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒక వ్యక్తిని మనం కాపాడి ఆ ఒక ఎలాంటి వాడినైనా సరే, ఎలాంటి పాప పాపాత్ముడైనా సరే మనం రక్షింతే అది పెద్ద గిఫ్ట్ మనం దేవుడికి ఇచ్చినట్లే. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. శత్రువులందరినీ మిత్రులుగా మార్చగల దేవుడైనా అసాధ్యమైంది ఏమీ లేదు, సమస్తము సాధ్యమే. అందుకనే దేవుడి బిడ్డలారా ప్రతి ఒక్కరం కూడా ఈ నెలంతా మనల్ని కాచిన దేవుడు నెక్స్ట్ నెలలో కూడా మనం విజయాలు సాధించాలి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. కళ్ళు మూసినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా దేవా, నీకే స్తోత్రాలు తండ్రి నాయన. కీర్తనకారుల్లో మీరు మాట్లాడారు, అలాగే తండ్రి నాయన నిర్గమకాండలో ప్రభా తండ్రి నాయన మీరు మాట్లాడి ఉన్నారు ప్రభ నా తండ్రి. అయా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభ నా తండ్రి. విజయాలు తండ్రి నాయన మోషే నా తండ్రి నాయన అయా తండ్రి విజయాలు పొందినట్లు మేము కూడా పొందాలని కోరుకుంటున్నాం. అయా నెత్తిబడినప్పటికీ తండ్రి నాయన ఆయన నాయన నీకు నాయన తండ్రి నాయన ప్రవక్తల కంటే ప్రభ అయా గొప్ప ప్రవక్తగా నా తండ్రి కార్యాలు చేయించావు తండ్రి నాయన మీరుండి ప్రభ. అవును తండ్రి నాయన నా దేవా నీ దాసురాలు పట్ల ప్రభ మీ కృప చూపి, దయ చూపి, ప్రేమ చూపి మూడో మనసానికి నాకు తోడిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు ప్రభా. మీ మాట తండ్రి పొల్లేనని సున్నాయినని ఉండదు ప్రభ నా తండ్రి. సంగము ప్రార్థన, చేతులెత్తిన ప్రార్థన మీరు విన్నారని నమ్ముచున్నాం. ఈ నెలంతా కాచవు కాపాడు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి నాయన సేవకుల పట్ల దీవించండి, సేవకుల బిడ్డల పట్ల నాయన దీవించండి నాయన. ఇదిగో తండ్రి నాయన జాషువా పట్ల బిడ్డ అడిగారు ప్రభ నా తండ్రి నాయన పదకొండు పన్నెండు పదమూడు ప్రభ తండ్రి జాంపేటలో రాజమండ్రిలో ప్రభ తండ్రి ఉపవాస కుడుకులు నాయన జరిగించుకున్న ఆ మీటింగ్ అంతట్లో ప్రభా తండ్రి నాయన అనేక జన సంఘాలు కదిలొచ్చి అయా వర్తమానం వినడానికి నాయన అయా మా హృదయంలో దాచుకోవడానికి ప్రభా తండ్రి విజయాలు సాధించే శక్తిని మాకు దయచేయమని ప్రార్థిస్తూ యూట్యూబ్లో చూస్తున్న ప్రతి బిడ్డ అవసరం తీర్చండి ప్రభా తండ్రి. అయా వివాహాలు లేని వారికి వివాహాలు దయచేయండి, గృహాలు లేని వారికి గృహాలు దయచేయండి, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి, శాంతి లేని వారికి శాంతి దయచేయండి తండ్రి నాయన. అయా మరి ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా అయా మేము ఎన్ని అడుగుతున్నాం కానీ ప్రభా నా తండ్రి అయా తండ్రి ఇదిగో ప్రభా నా తండ్రి రక్షణ లేని వారికి రక్షణ దయచే తండ్రి నాయన. ఈ పాపమనే లోకంలో ప్రభా నా తండ్రి అయా నా తండ్రి భయంకరమైన అగ్నిగుణంలో లోకంలో ప్రభా నా తండ్రి పడిపోకుండా ప్రభా నా తండ్రి ఇదిగో తండ్రి నాయన పరలోకంలో నా తండ్రి నిత్య జీవము గల స్థలంలో నివసించడానికి వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. నరకాగ్నికి ఎవరు వెళ్ళడానికి నాయన వీలు కాదు ప్రభా నా తండ్రి. ఈ లోకంలో ప్రతి ఒక్కరిని కూడా తండ్రి ఈ లోకమాలిన్యం అంటుకోకుండా కానీ ప్రభా నా తండ్రి వారిని పవిత్రపరిచి నాయన మీ సన్నిధికి చేర్చుకోమని కోరుచున్నాను ప్రభా తండ్రి. నీ దాసురాలు చేసిన ప్రార్థన వ్యర్థం చేయక నీ దాసురాలకు ఇచ్చిన కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని తండ్రి కుమార పరిశుద్ధ నామములో మూడు సంఘాలు ప్రభా అయా విస్తరించి ప్రభా నా తండ్రి అయా నేను పరిగెత్తడానికి నాకు శక్తి బలము దయచేయమని ఈ ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకుంటూ పరిశుద్ధాత్మతో నింపమని యేసు నామములో అడుగుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. Praise Lord.